సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, నన్ను అడిగితే స్త్రీలని మించిన సృజనాత్మకత ఇంకెవరికీ ఉండదండి. కళాకారులు సృజనశీలురు ఎవరు అని అడిగారనుకోండి, టక్కున ఏ సంగీత విద్వాంసుల పేర్లో, చిత్రకారుల పేర్లో, ఏ శిల్పుల పేర్లో చెప్పేస్తాం. ఎవరైనా అమ్మ గురించి చెప్తారా అండి? ఏ రూపము లేని ఏవో కొన్ని కణాల సముదాయాన్ని 9 నెలల పాటు తన గర్భంలో మోసి ఒక ఆకారాన్ని ఇచ్చి చివరికి ఒక అద్భుతమైన సృష్టిని ఈ లోకానికి అందించే తల్లే ఈ ప్రపంచంలోని మొట్టమొదటి కళాకారిణి. బహుశా అందువల్లేనేమో స్త్రీలు చేసే ఏ పనిలోనైనా కళాత్మకత ఉట్టిపడుతూ ఉంటుంది. సరే, ముందైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మరికొన్ని విషయాలు మాట్లాడుకుందాం.
నమస్కారం. ప్రతిరోజు విభిన్న వంటకాల్ని మీకు పరిచయం చేస్తున్న వంటల సందడి కార్యక్రమం ఈ రోజు కూడా ఒక చక్కటి వంటకంతో మీ ముందు సంసిద్ధంగా ఉంది. మరి ఈనాటి వంటల సందడి కార్యక్రమానికి చిత్రగారు గెస్ట్ గా వచ్చారు. చిత్రగారు ఒక కొత్త వంటకాన్ని మనకి పరిచయం చేయబోతున్నారు. అదేంటో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా చిత్రగారికి స్వాగతం చెప్దాం. నమస్కారం చిత్రగారు.
నమస్కారం అండి.
చిత్రగారు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
నేను యాక్చువల్లీ బేసిక్లీ బాంబే, నాది మహారాష్ట్ర.
ఓకే ఓకే,
అక్కడి నుంచి ఇక్కడ వచ్చి ఉంటున్నాను, సెటిల్ అయ్యాను.
సెటిల్ అయ్యారు. ఓకే, సో చిత్రగారు, మీరు ఒక కొత్త వంటకాన్ని సకులకు పరిచయం చేస్తా అన్నారు. ఏంటి ఆ కొత్త వంటకం, దాని పేరేంటి?
మట్కిచి భాజీ.
మట్కిచి భాజీ. మట్కిచి భాజీ కావాల్సిన పదార్థాలు చెప్తారా?
తప్పకుండా. మట్కి, టమాటో, ఉల్లిపాయలు, కొత్తిమీర, పచ్చి కొబ్బరి తురుము, మేతి, ధనియాల పొడి, కారం, పసుపు, ఇది ములక్కాడలు, గరం మసాలా, ఆవాలు, జీలకర్ర, అల్లం వెల్లిపాయ పేస్టు, కరిపత్తా అండ్ ఉప్పు, ఆయిల్.
సో పదార్థాలన్నీ చెప్పేశారు కదా. మరి మట్కిచి భాజీ ఎలా తయారు చేయాలా, పేరే ఇంత కొత్తగా ఉంది, తయారు చేసే విధానం ఇంకెంత కొత్తగా ఉంటుందో అని ఎదురు చూస్తున్నారు సకులంతా, చెప్తారా?
అదే కూర మాదిరి ఉంటుంది.
ఓకే ఓకే, సో ముందుగా స్టవ్ వెలిగిద్దామా?
అది కుక్కర్ కావాలి, దానికోసం స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టేస్తే అయిపోతుంది. ఆయిల్,
సో ఆయిల్ వేడెక్కినట్టుంది కదండి, స్పూన్ ఇవ్వనా?
అవును, స్పూన్
ఆవాలు జీలకర్ర రెండు కలిపి వేస్తున్నారు కదా.
వేస్తాము.
ఓకే,